నేను కొండలకే దేవుడు అంటున్నాడు వాడు, లోయలకు కూడా నేను దేవుడు అని చూపించుకుంటాను నడురా అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాట చదువుతున్నప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందో ఒకసారి చూడండి. 20వ అధ్యాయం 28వ వచనం. అప్పుడు దైవజనుడు ఒకడు వచ్చి ఇశ్రాయేలు రాజుతో ఎట్లా నేను యెహోవా సెలవిచ్చినది ఏమనగా, సిరియోనులు యెహోవా కొండలకే దేవుడు గాని లోయలకు దేవుడు కాడంట. ఎవరికి దేవుడంట? కానీ లోయలకు దేవుడు కాదంటున్నారు. తర్వాత మాట, నేను యెహోవానని తెలుసుకున్నట్లు మీరు ఈ గొప్ప సమూహముతో నడవండ్రా మైదానంలో కానీ అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మనం నమ్ముకున్న దేవుడు కొండలకే దేవుడా? దేనికి దేవుడు? లోయలకు కూడా దేవుడు. ఆయన అంటున్న మాట, నేను ఎక్కడైనా ఏదైనా కార్యాన్ని చేయగలను. ఈ మాటలో ఆత్మీయమైన అర్థాన్ని కాస్త గమనించండి. దేవుడు పలానా చోటుకి వెళ్తేనే కార్యం చేస్తాడు అని నువ్వు అనుకుంటే నీ అవివేకం. ఎలీషా గారి దగ్గరికి వెళ్తేనే దేవుడు కార్యం చేస్తాడు. ఎలీషా గారి మందిరంలోకి వెళ్తేనే దేవుడు కార్యం చేస్తాడు. పలానా మందిరంలోకి వెళ్తేనే దేవుడు కార్యం చేస్తాడు. పలానా పాస్టర్ గారి చెయ్యి ఎడితేనే కార్యం జరుగుద్ది. పలానా పాస్టర్ గారు మన కోసం ప్రార్థన చేస్తేనే కార్యం జరుగుతుంది. పలానా మందిరం యొక్క ప్రార్థన తైలము మనం వేసుకుంటేనే స్వస్థపరచబడతాం. పలానా ప్రార్థన మందిరం యొక్క కర్చీఫ్ మన నెత్తి మీద వేసుకుంటేనే మనం చల్లబరచబడతాం అన్ను అనుకుంటే అది చాలా పొరపాటు. నీ దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తానని కార్యం చేస్తానని బైబిల్లో దేవుడు ఎక్కడ చెప్పాడు? పలానా స్థలంలోకి వెళతానంటే స్థలంలోకి రండి నేను కార్యం చేస్తానని దేవుడు ఎక్కడ చెప్పాడు? పలానా మందిరంలోనికి రండి దేని కార్యం చేస్తానని దేవుడు ఎక్కడ చెప్పాడు? ఆయన అంటున్న మాట, నా నామము పేరిట మీరు నన్ను ఏమడిగినను, అది ఎక్కడ అడిగినా దేవుడు చేస్తాడు నీకు.
అది మీకు చెప్తున్నా.
పలానా చోటు, పలానా పాస్టర్ గారు, పలానా స్థలం అని నువ్వు పెట్టుకుంటున్నావంటే నీకు భక్తి లేదు. ఏమండి పాస్టర్ గారు పలానా చోటు అండి, అది చాలా పవిత్రమైన స్థలం, పుణ్యస్థలం అండి అని నువ్వు అనుకుంటున్నావంటే నీ అంత అజ్ఞాని బైబిల్లో కూడా ఎవడలేడు. దేవుడు అంటున్నాడు, నేను కొండలకే దేవుడంట, మైదానంలో ఏమీ చేయలేనంట. నండి ఒకసారి నడు, నేనేం చేస్తానో చూపిస్తాను అని దేవుడు మైదానంలోకి తీసుకెళ్ళాడు. మైదానంలో పెద్ద యుద్ధం జరిగింది. మొదటి యుద్ధం కంటే రెండో యుద్ధం చాలా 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 దారుణంగా జరిగింది. ఆ రెండో యుద్ధంలో ఒక్కరోజు సిరియోను 1,00,000 మంది చచ్చిపోయారు. ఆమెననరా హల్లెలూయా అనరా? అంటే మీ కొండలకే దేవుడు కదా మీరు, మీ దేవుడు కొండలకే దేవుడు.
కాస్త వినండి, మైదానంలోకి అడుగు పెట్టారు, యుద్ధం జరుగుతూ ఉంది. ఒక్క రోజు సిరియోను 1,00,000 మంది చచ్చిపోయారంట. ఈ 1,00,000 మంది ఎప్పుడు చచ్చిపోయారు? మిగతా వాళ్ళందరూ పరుగు పరుగున పారిపోయారు. బెనహాతీదు కూడా పారిపోయాడు. రెండోసారి పారిపోయి, రే బాబు ఆ రాజు దగ్గరికి వెళ్ళి, ఏ రాజు? అహాబు రాజు దగ్గరికి వెళ్ళి, కాస్త వినండి జ్ఞానంగా, అహాబు రాజు దగ్గరికి వెళ్ళి నన్ను ఏమి చెయ్యొద్దని నా మాటగా నువ్వు చెప్పురా అన్నాడు. ఏమి? మరి 20 అధ్యాయంలో మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఏమన్నాడు? నీ వెండి, నీ బంగారం, నీ ఇంట్లో ఆడవాళ్ళందరూ. ఇప్పుడు ఏమంటున్నాడు? బాబు కొంచెం అహాబు దగ్గరికి వెళ్ళి, బాబు నన్నేమి, ఆ మాటలు అలాగే ఉన్నాయండి అక్కడ, నన్నేమి చెయ్యొద్దు. అరే ఏంట్రా బంగారం నాదన్నావు, ఎండి నాదన్నావు, నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ అలా అన్నవాడు ఇప్పుడు దేనికి వచ్చేసాడు? కాళ్ళ బేరం అన్నారు. ఒకసారి అన్నాడు తెలుగులో. ఏం జరిగింది కాళ్ళ బేరానికి వచ్చేయడానికి? మనుషులను చూసి రెచ్చిపోయిన బెన్హదదు పొగరంత దేవుడు మొత్తం అణిచివేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ నువ్వు ఎవరిని చూసైనా, నాకు వీళ్ళు ఉన్నారు, మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, మా అన్నయ్య ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా చెల్లి ఉంది, మా చుట్టాలు ఉన్నారు, అసలు మా ఇంటి పేరటోళ్ళు బోల్డంత మంది ఉన్నారు, నాకు ఏదైనా కష్టం వస్తే కాకుల్లాగా వాలిపోతారు అనుకుంటున్నావేమో, తినడానికే వస్తారు, తినడానికే వస్తారు. నీ కష్టంలో నీకు జాయిన్ చేసేవాడు ఎవడో ఉండడు. కాస్త గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? బెన్హదదు 32 మంది రాజులు నాకు ఉన్నారు కదా, ఈ అహాబు రాజు ఏం చేస్తాడు అనుకున్నాడు. అదే అహాబు దగ్గరికి వెళ్ళి, బాబా నన్నేమి చెయ్యొద్దురా బాబు, నీకు దండం పెట్టుకుంటున్నాను రా, నా ప్రాణాన్ని తీయొద్దురా బాబు అని బతిమాలుకుంటే, అహాబు దేవుని నామం పేరట బెన్హదదును క్షమించేశాడు. దేవునికి స్తోత్రం.